Telugu రాష్ట్రాల్లో రెండు వేల పద్దెనిమిదిలో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో ఈరోజు కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. సుదీర్ఘ విచారణ అనంతరం న్యాయస్థానం ఈ తీర్పు చెప్పింది. ప్రణయ్ హత్య కేసులో ఏ టూగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించింది. నిందితులందరికీ యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఎస్సీ ఎస్టీ సెషన్స్ రెండో అదనపు న్యాయస్థానం శిక్షలు విధించింది. Three nought two, one twenty I P C, one zero nine, nineteen eighty nine sections I P C Indian Arm Act nineteen fifty nine ప్రకారం ఈ శిక్షలు విధించింది. శిక్ష తగ్గించాలని న్యాయమూర్తిని నేరస్తులు అభ్యర్థించారు. మిర్యాలగూడలో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ హత్య సంచలనం రేపింది. ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న అమృత తండ్రి అమృతరావు గతంలోనే ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. మిర్యాలగూడకు చెందిన మారుతీరావు కూతురు అమృత, అదే ఊరికి చెందిన ప్రణయ్లు స్కూల్ ఏజ్ నుంచే ప్రేమించుకుని రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. తన కుమార్తె కులాంతర వివాహం చేసుకుందన్న కోపంతో తండ్రి మారుతీరావు సుపారీ గ్యాంగ్తో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగో తేదీన ప్రణయ్ను హత్య చేయించాడు. ఈ నేపథ్యంలో ప్రణయ్ తండ్రి బాలస్వామి ఇచ్చిన ఫిర్యాదుతో ఎనిమిది మందిపై మూడు వందల రెండు S C S T atrocity case, Arm Act సెక్షన్ల కింద మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరిపి రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పదహారు వందల పేజీల ఛార్జిషీట్ దాఖలు చేశారు. ప్రణయ్ హత్య కేసులో ఎనిమిది మంది నిందితుల పాత్ర ఉందని నిర్ధారించారు. ఛార్జిషీట్ నివేదిక, పోస్ట్ మార్టం రిపోర్ట్, సైంటిఫిక్ ఎవిడెన్స్లతో పాటు సాక్షులను న్యాయస్థానం విచారించి ఈ రోజు తీర్పు వెలువరించింది. ప్రణయ్ హత్య కేసులో A one Maruthi Rao, A two బీహార్కు చెందిన Subhash Sharma, A three Astar Ali, A four Abdullah Bari, A five A M Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight నిజాంగా పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసు నిందితుల పాత్రపై సాక్ష్యాధారాలను పరిగణించి శిక్ష ఖరారు చేస్తూ న్యాయస్థానం తీర్పు వెల్లడించింది. Subhash Sharma A two, Astar Ali A three విచారణ ఖైదీలుగా ఉన్నారు. మిగిలిన ఐదుగురు నిందితులు బెయిల్పై విడుదలై కోర్టు విచారణకు హాజరవుతున్నారు. ఇప్పుడు ఈ కేసులో కోర్టు వెలువరించిన తీర్పు సంచలనంగా మారింది.